ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక దుప్పికి చాలా దాహమైంది. అది నది వద్దకు వెళ్ళి నీళ్లను త్రాగుటకు వంగింది. నీళ్లలో దాని ప్రతిబింబము దానికి కనబడింది. దాని కొమ్ములు ఎంతో అందముగా ఏపుగా పెరిగి ఉన్నాయి. అది నీళ్లు త్రాగి బయటకు వచ్చిన తర్వాత దాని కాళ్లను చూసుకుంది. దాని కాళ్ళు సన్నగా అందవికారముగా దానికి కనబడ్డాయి. తన కాళ్లను చూసుకుని ఆ దుప్పి ఎంతగానో బాధపడింది. నా కొమ్ముల వల్లే ఈ కాళ్ళు కూడా ఎంతో అందముగా ఉంటే బాగుండేది అని చెప్పి తలంచింది. అంతలో ఆ దుప్పికి సింహగర్జన వినబడింది. వెంటనే ఆ దుప్పి పరిగెత్తడం ప్రారంభించింది. సింహము తరుముకుంటూ వెనుక వస్తూ ఉంది. అంతలో ఆ దుప్పి కొమ్ములు దారిలో ఉన్న చెట్టు కొమ్మలకు చిక్కుకున్నాయి. అంతే, ఆ సింహము అక్కడికి వచ్చి ఎంతో తేలికగా ఆ దుప్పిని కబలించింది. సింహము ఆ దుప్పిని సమీపిస్తున్నప్పుడు, నా కాళ్ళు బాగోలేవని చెప్పి నేను ఎంతగానో బాధపడ్డాను, కానీ బాగోలేని నా కాళ్లే నన్ను రక్షించగలిగాయి. కానీ నేను గర్వించిన నా కొమ్ములే నేను ఈ సింహానికి ఆహారం మగుటకు కారణమయ్యా అని చెప్పి ఎంతగానో దుఃఖించింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా అనేక సార్లు ఏది మనకు నష్టాన్ని కలుగు చేస్తుందో దానిని గొప్పగా భావిస్తాం. ఏది మనకు లాభాన్ని చేకూరుస్తుందో దానిని చులకనగా చూస్తాం. దేవుడు మనకిచ్చిన ప్రతి దాని వెనుక ఒక ఉద్దేశం ఉంటుంది. మనము బాహ్య సౌందర్యము, లోక సంబంధమైన వస్తువులు వెనక పరిగెడుతూ గర్వానికి కారణమయ్యే వాటి మీదనే దృష్టి పెట్టి ఆత్మీయమైన వాటిని నిర్లక్ష్యము చేస్తే దేని మీదనైతే మనము దృష్టి పెడతామో అదే మనకు చివరకు నష్టాన్ని కలుగు చేస్తుంది. ఎందుకంటే దేవుడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషుల యొక్క పై రూపాన్ని లక్ష్య పెట్టరు గాని హృదయాన్ని లక్ష్య పెట్టువాడై ఉన్నాడు. ఆ దుప్పి తన కొమ్ములను చూచి గర్వించింది. చివరికి దాని కొమ్ములే దాని యొక్క నాశనానికి కారణమయ్యాయి. ఈ విధముగానే మనిషి తన జీవితంలో గర్వాన్ని కలుగు చేసే ధనము, రూపము, ఆస్తి స్థాయికి దేవుని వాక్యము, ప్రార్థన కంటే వాటినే ముఖ్యముగా భావించినట్లయితే చివరికి వాటి ద్వారానే ఆ మనిషికి హాని కలిగే పరిస్థితి ఏర్పడుతుంది. దేవుని వాక్యములో మనం చూస్తే ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటా ఏమి ప్రయోజనం అని మనకి కనబడుతుంది. గనుక మన జీవితంలో దేవుని వాక్యానికి, ప్రార్థనకు, ఆత్మీయతకు మొదటి స్థానాన్ని ఇవ్వాలి. ఎందుకంటే అవే నిజమైన రక్షణను, ఆత్మీయ బలాన్ని అందిస్తాయి. మనము ఈ లోక సంబంధమైన తాత్కాలికమైన వాటిపై కాకుండా దేవుని చిత్తములో నడుచుకున్నట్టుకై శ్రద్ధ నిలిపినప్పుడు ఆత్మీయకంగా సురక్షితులమై దేవుని ద్వారా మన జీవితంలో ఆశీర్వాదాలను పొందుకోగలం. ఆమేన్.